అందరికీ నమస్కారం నా పేరు బుర్ర రమాదేవి వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్ ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా నాకు సహకరించండి నమస్కారం मेरा तेरे सिवा मेरा जग सारा हो तुम मैंने तुम्हें जहाँ रखा कोई नहीं है वह पापा मेरी जान हर दम रखना अब हाथ ये सर पर तुम पापा मेरी जाल मेरा समझ You <laughs>